నూట ముప్పై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలకే ప్రతి నెల పదివేలు మంత్లీ రెంటల్ ఇన్కమ్ ఖమ్మం రాజకీయాలు హాట్ హాట్ గా సాగుతున్నాయి సీతారామ ప్రాజెక్టుపై అధికార కాంగ్రెస్ ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీల నేతల మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది సీతారామ ప్రాజెక్టు ఘనత కేసీఆర్ దేనని అయితే కొంతమంది మంత్రులు తన ఖాతాలో వేసుకోవడానికి పోటీ పడుతున్నారని మాజీ మంత్రి హరీష్ విమర్శించారు ఫ్లెక్సీల నాయకుడిని ఎద్దేవా చేశారు అయితే హరీష్ వ్యాఖ్యలు తనను బాధించాయని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు ఒకానొక దశలో కంటతడి పెట్టుకున్నారు తన నలభై రాజకీయ జీవితంలో తన ఆవేదనను చెప్పదలుచుకున్నానని అన్నారు నేను కీర్తి కోసమో ప్రతిష్ట కోసమో ఫిక్సీల కోసమో ప్రకటనల కోసమో ప్రచారం కోసమో బతికే మనిషిని కాదు నేను చేసిన పనే నా ఫిక్సీ ఆ వంతెన్ చూస్తే నేను కనపడాలి రోడ్డు చూస్తే నేను కనపడాలి నీళ్లు చూస్తే నేను కనపడాలి ఆ బిల్డింగ్ చూస్తే నేను కనపడాలి తప్ప ఫిక్సీ పెట్టే కార్యకర్తను కూడా నేను ఓదారుస్తా ఈ జేబులో వంద రూపాయలు ఖర్చు పెట్టవద్దు అని చెప్పి బతిలాడతా యాడీటానికి కూడా నేను ఒప్పుకోను మన పని శాశ్వతంగా ఉండాలి మన ఫలాలు ప్రజలకు అందాలి ఆడ మోములో చిరునవ్వు చూడాలి ఆడ మనసులో మన మాట రావాలి అంతే తప్ప తాత్కాలికమైనటువంటి ప్రచార ఆర్భాటం కోసం పేరు కోసమో క్రెడిట్ కోసమో ఈ తుమ్మల ఆరాట పాడలేదు అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం అట్లా అనుకుంటే పూజలు ఎన్టీ రామారావు గారి దయ వల్ల తెలుగు రంగులో పార్టిసిపేట్ చేసే అవకాశం వచ్చింది ఉమ్మడి రాష్ట్రంలో చారిత్రకమైనటువంటి ప్రాజెక్టులు ఆ రోజు రాయలసీమ ఉద్యమం వస్తే ఆంధ్రీ నేవా గాలేరు నగరి గంగ ఆ పథకాల్లో భాగస్వామ్యం అయ్యేటటువంటి అవకాశం వచ్చింది శంకుస్థాపనలు చేపించే అవకాశం వచ్చింది అదే శ్రీశైలం రైట్ బ్యాంక్ కెనాల్ లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ నా చేతుల మీదుగా చేసే అవకాశం వచ్చింది ప్రపంచ బ్యాంక్ నిధులతో ఆసియాలో కల్లా ఎత్తైనటువంటి ఎత్తిపోతల పథకం ఈరోజు ఎస్ఎల్బిసి ఎలిమినేట్ మాధవ రెడ్డి లిఫ్ట్ ఇరిగేషను మూడు సంవత్సరాల కాలంలో నీళ్లు వదిలి నా మాట నిలబెట్టుకున్న రోజున సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి